ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం thularasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క Dina phalaalu thularasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం వీరి ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది. అయితే ఏ విధంగా డబ్బుల వర్షం కురుస్తుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు thularasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే thularasi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ thularasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ thularasi వారికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ thularasi వ్యక్తులకి ఉంటుంది. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. అలాగే స్థిరాస్తులను కూడా అభివృద్ధిపరుస్తారు. వంశపారంపర్యంగా వచ్చే ఆస్తులను అభివృద్ధిపరచడానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు thularasi వ్యక్తులకి చూస్తే కనుక మీ ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుందని చెప్పుకోవాలి. అంటే ఏదైనా ప్రాపర్టీని మీరు ఈ మధ్య కాలంలో అమ్మాలి అనుకుంటున్నారు, దానికి సంబంధించి ధర మీరు ఆశించినట్లుగా రావటం లేదని నిరాశలో ఉండి ఉన్నట్లయితే ఈరోజు ఆ యొక్క ప్రాపర్టీ మీరు ఆశించిన ధరకు అమ్ముడుపోతుంది. దానికి సంబంధించి అడ్వాన్స్ డబ్బులను మీరు రిసీవ్ చేసుకుంటారు. లేదా ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక ఎక్కడి నుండైనా డబ్బులు రావాల్సి ఉంది, కానీ అవి రావటంలో ఈ మధ్యకాలంలో మీకు చాలా ఆలస్యం జరుగుతుంది. అనుకోకుండా ఆ డబ్బులు మీకు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వసూలు చేయలేనటువంటి డబ్బులు వసూలవుతాయి. అలాగే ఏవైనా ప్రాపర్టీస్ అమ్మాలి అనుకున్న వారికి మంచి ధరకి ప్రాపర్టీ అమ్ముడుపోతుంది. ఈ విధంగా అనుకోని విధంగా మీరు ఆశించిన విధంగా డబ్బుల వర్షం మీ ఇంట్లో కురిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా ఏదో ఒక రకంగా డబ్బు మాత్రం మీ ఇంట్లో ఎక్కువగా కనబడుతుందని చెప్పుకోవాలి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా ఫలించబోతున్నాయి. మీరు ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారు. అంటే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక చక్కటి అవకాశం వస్తుంది. కానీ ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం లేదా దుర్వినియోగం చేసుకోవటం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా thularasi జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఈ రోజు దినఫలాల్లో ఒక అవకాశం వస్తుంది, కానీ ఆ యొక్క అవకాశాన్ని మీ చేజేతులా మీరే జారవిడ్చుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే మన చేజేతుల వరకు వచ్చినటువంటి అవకాశాన్ని మనమే జారవిడ్చుకుని తర్వాత మనం ఎంతగానో బాధపడాల్సిన పరిస్థితులు వస్తాయి. అటువంటి విషయాల్లో ఈ యొక్క thularasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే thularasi వారు చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ రోజు మీకు కాస్త ఉపశమనం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఆ యొక్క అనారోగ్య సమస్యల నుండి మీరు విడుదల కాబోతున్నారు. దీనికి సంబంధించి ఏదైనా వైద్యుడికి సంబంధించి లేదా ఏదైనా చికిత్సకు సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ని ఒక వ్యక్తి ద్వారా మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా మీ యొక్క సమస్యకు పరిష్కారమైతే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క thularasi వ్యక్తులకు లభించబోతుంది. అలాగే thularasi వారు చాలా కాలంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో మీ యొక్క ప్రయత్నాలు అయితే సక్సెస్ కాబోతున్నాయి. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని ఈ రోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే thularasi వారు ఎవరైతే యాత్రలకు వెళ్లాలి అనుకుంటున్నారో, ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లాలని ప్లాన్ చేసుకుంటున్నారో వారు ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క ఆధ్యాత్మిక యాత్రను మొదలు పెట్టబోతున్నారు. అలాగే తులారాశికి చెందినటువంటి స్త్రీలు ఎవరైతే అరవై ఏళ్ల పైబడిన వ్యక్తులు ఉన్నారో ఈ రోజు కొన్ని సేవా కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. ఇది మీకు చాలా మానసిక సంతృప్తిని కూడా అనుగ్రహిస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే thularasi వారు చాలా కాలంగా ఏదైనా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి కూడా ఒక అవకాశం అయితే రాబోతుంది. అంటే ఇదివరకు మీరు జాబ్ చేస్తున్న వారైనప్పటికీ కూడా లేదా జాబ్ చేయకుండా ఖాళీగా ఉంటున్న వారైనప్పటికీ కూడా ఒక అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవటం వల్ల భవిష్యత్తులో మీరు మంచి స్థితిలోకి వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే thularasi వారు చాలా కాలంగా ఏదైనా సమస్యలో చిక్కుకొని ఉన్నట్లయితే కనుక ఆ సమస్యకు పరిష్కారం కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు లభించబోతుంది. వ్యాపారస్తులకి కూడా సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని మీరు తీసుకోబోతున్నారు. మీ యొక్క వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్ళటానికి మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం మీకు ఎంతో సహాయకరంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే thularasi జాతకులు ఎవరైతే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఎటువంటి అభివృద్ధి లేదని, మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించటం లేదని నిరాశ నిస్పృహల్లో కనుక కూరుకుపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క నిరాశ నిస్పృహల నుండి మీరు బయటపడగలుగుతారు. మీరు ఆ యొక్క సమస్య నుండి బయటపడతారు. మీరు దానికి సంబంధించి అంటే ఎటువంటి అభివృద్ధి మీకు ఉండాలని ఆరాటపడుతున్నారో దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఏదైనా గవర్నమెంట్కి సంబంధించినటువంటి పనుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఏవైనా డాక్యుమెంట్స్ కావచ్చు, ఇతరత్ర వ్యవహారాలు కావచ్చు, దానికి సంబంధించి ఈ రోజు ఒక ముఖ్యమైన వ్యక్తిని మీరు కలుసుకోబోతున్నారు. వారి నుండి మీకు పాజిటివ్ రెస్పాన్స్ అనేది వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతి త్వరలో మీ యొక్క పని పూర్తవుతుందని వారు మీకు భరోసా ఇస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. మీ ఇంట్లో డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా అనారోగ్య సమస్య కలిగినప్పుడు సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే మీరు వైద్యుణ్ణి సంప్రదించడం ఉత్తమం. సమస్య తీవ్రత పెరిగిందంటే కనుక ఆ యొక్క సమస్య జటిలమయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా పెద్ద అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కాస్త ఊరటను పొందుకుంటారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఉపాధ్యాయుల నుండి మీకు ఫుల్ సపోర్ట్ అనేది కూడా లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క thularasi వ్యక్తులకి ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం రోజనేది సాగిపోతుంది. ముఖ్యంగా డబ్బుల వర్షం ఇంట్లో కురిసే అవకాశాలు ఉన్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.